హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్యాక్ బ్లౌజ్ డిజైన్ అనేది కుట్టుకున్నాము. ఈజీగా కుట్టుకోవచ్చు, కొత్త వాళ్ళు కూడా తొందరగా కుట్టేయగలరు. ఈ డిజైన్ అనేది అంత ఈజీగా ఉంది. వీడియో ఫుల్ చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈజీగా కుట్టేయగలరు. స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఇది బాడీ మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చేసి పదహైదు కావాలి, పదహారు పెట్టేసినాను. ఇప్పుడు పదహైదుకి రెడీ. డీప్ డౌన్ వచ్చి పది ఇంచీలు, ఆర్మల్ డౌన్ ఆరున్నర, నెక్ ఐదున్నర. డౌన్ ఇప్పుడు తీసుకుంటున్నాను మూడు ఇంచీలు. ఇక్కడికి రెండున్నర కాటికి మనము స్ట్రైట్గా మార్క్ వేసుకొని రౌండ్ వేద్దాం. చూడండి ఇలా రౌండ్. ఇప్పుడు ఈ నెక్కి మార్క్ వేసిన కాటికి కట్ చేసేద్దాం. ఇలా కటింగ్ చేసుకునేద్దాం. ఇది కటింగ్ చేసిన తర్వాత మెయిన్ పీస్ వేసుకొని దానిపైన మనం సీదాలో కుట్టుకోవాలి. సీదా వేసుకోవాలి. మనకి మెయిన్ పీస్ అనేది మనకి కనిపిస్తూ ఉండాలి. ఉల్టా డౌన్కి వెళ్ళిపోవాలి. తిప్పి వేసుకునేది, చేతి పని ఏమీ అవసరం లేకన్నా కుట్టుకునేద్దాం. మొత్తం ఇలా కుట్టుకునేసి నడుముకు కూడాను అలాగే కుట్టేద్దాము. నడుము కూడా ఒగించి క్లాత్ అనేది వదిలినాను. నడుము బెల్ట్ కడితే టిప్నెస్గా ఎలా ఉంటుందో అలా ఉంటుంది. లోపల క్లాత్ అనేది ఎక్స్ట్రా ఒగించి వదిలింటాం కాబట్టి నడుము బెల్ట్ కడితే ఎలా ఉంటుందో టిప్నెస్గా అలా వచ్చేస్తుంది, స్టిప్గా ఉంటుంది. నడుము బెల్ట్ వేసినట్లే ఆ క్లాత్, అందుకనే ఒగించి వదిలినాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఇంకొక స్టిచ్ ఇలా వేసుకొని వచ్చేసి నడుము కాడ కూడా లైనింగ్ బయటకు రాకన్నా ఇంకొక స్టిచ్ అనేది ఇలా వేసేస్తున్నాను. తర్వాత రౌండ్గా కుట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసి బ్యాక్ డాట్స్ అనేది పట్టేద్దాం. బ్యాక్ డాట్స్ బ్లౌజ్ లెంత్ని బట్టి బ్యాక్ డాట్స్ పెట్టుకోవాలి. బ్యాక్ డాట్స్ వచ్చి మూడు ఇంచులు పొడవు అనేది పడుతున్నాను. షోల్డర్ లెవెల్కి షోల్డర్ లెవెల్కే పట్టేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత దీని బార్డర్ తీసుకొని ఇప్పుడు మనము ఆ డిజైన్ కోసం అనేది కట్ చేద్దాము. ఆ డిజైన్ వచ్చేసి మనము ట్రయాంగిల్ షేపల్లో సమోసా టైప్లో ఫోల్డ్ చేసుకొని డిజైన్ అనేది కుట్టుకోవాలి. రెండు ఇంచుల అగలానికి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేస్తున్నాను. నాలుగు ఇంచులు ఉంది, దీనికి అర్ధాన్ని కట్ చేసేస్తున్నాను రెండు ఇంచుల అగలంతో. ఒకే తూరి కట్ చేసుకునే ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేస్తే అయిపోయింది. ఇప్పుడు ఫోల్డ్ చేసేద్దాం. ఇలా సమోసా కట్ చేసి తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సమోసా టైప్లో ఫోల్డ్ చేసి ఫస్ట్, తర్వాత ఇంకో ఫోల్డ్ చేసి అన్నీ ఒకే లెవెల్గా కుట్టుకొని వచ్చేయాలి. ఒక్కొక్కటి ఒక్కో సైజులో కుట్టకన్నా ఒకే లెవెల్గా స్టిచ్ వేసుకొని కుట్టుకోవాలి. ఇది మిషన్ మీద ఏమైనా మార్క్ ఉంటుంది, ఆ నంబర్స్కి చూసుకొని మనం స్టిచ్ వేసుకుంటే అన్నీ ఒకే లెవెల్గా వస్తుంది. కొత్త వాళ్ళు కూడా ఈజీగా రెడీ చేసుకునేయచ్చు. ఇలా నంబర్లు ఉంటాయి మిషన్ మీద కదా గీతలు, ఆ గీతలను చూసుకొని మనం కుట్టు వేసుకుంటే ఒకే లెవెల్కి అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు లైనింగ్ బార్డర్ అయిపోయింది కదా, ఇప్పుడు మెయిన్ పీసు బ్లౌజ్ పీస్ కలర్తో ఇంకొక డిజైన్. ఇది వచ్చేసి ట్రయాంగిల్ షేపుల్లో మాత్రమే, ఇది ట్రయాంగిల్. తర్వాత ఇప్పుడు బ్లౌజ్కి అనేది నెక్ కుట్టేద్దాం. ఫస్ట్ బార్డర్ అనేది కుట్టుకునేద్దాము. ఒకే లెవెల్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోదాం.
చూడండి, ఇలా కుట్టేసిన తర్వాత రౌండ్గా కుట్టేద్దాము ఇదే సైజులో. ఇంకా మనకు బార్డర్ ఎక్కువ పెద్ద బార్డర్ అయితే దగ్గర దగ్గర వేయచ్చు. ఇది సన్న బార్డర్ కాబట్టి కొంచెం గ్యాప్ వదిలి వేసినాను. బార్డర్ ఎక్కువ ఉంటే దగ్గర పెట్టుకోండి, ఇంకా బాగా కనిపిస్తుంది. నాకు ఈ బార్డర్ చిన్న బార్డర్ కాబట్టి ఇలా వేసేసినాను. తర్వాత బ్లౌజ్ పీస్ది దీనిపైన లేస్ అనేది కుట్టేస్తున్నాను. పైపింగ్ అయినా కుట్టుకునేయచ్చు, నేను లేస్ ఏమన్నారు అందుకే లేస్ వేస్తున్నాను. ఇంకొక కుట్టు రౌండ్గా ఇంకొక కుట్టేసేసి ఇక్కడ పూసలు, గోల్డ్ పూసలు అనేది కుట్టేయాలి. రౌండ్గా డోరీ వేసుకునేయాలి. బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత పూసలు కుడదాం. దీనికి వచ్చి బాహుబలి స్లీవ్లు కుట్టేసినాను. ఈ పూసలు కుట్టేటప్పుడు కూడాను కింద బ్లౌజ్లో ఉల్టాల నుంచి టాప్ సైడ్కి అనేది ఇలా తీసుకోవాలి. అప్పుడు వచ్చేసి ఆ టిక్ వేసింటాం కదా గంటు దారానికి, ఆ గంట అనేది కనిపించకుండా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. చూడండి, ఇలా కట్ చేసుకునేసి తర్వాత గంట వేస్తాం కదా, అప్పుడు కూడా ఉల్టాల నుంచి తీసుకోవాలి. ఈ పీస్ని కూడా ఫ్లాట్గా తీసుకోవాలి. బ్లౌజ్ పీస్ని లూజ్గా వదలకూడదు. ఆ దారానికి లూజ్గా వదిలితే బఫ్ లాగా రింకల్స్ వస్తాయి. ఫ్లాట్గా చేసుకొని మనం ఆ పూస అనేది కుట్టుకోవాలి. పూస కుట్టేటప్పుడు ఫ్లాట్గా చేసుకోవాలి. చూడండి, ఇలా అయిపోయింది. ఇంకా కట్ చేసుకునేస్తే ఓవరాల్గా మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఈజీగా ఉంటుంది. కొత్త వాళ్ళు కూడాను ట్రై చేయండి. ఒకే తూర్చు చాలు, ఈజీగా కుట్టగలరు. ఓకే ఫ్రెండ్, ఇలా రెడీ అయిపోయింది. వీడియో ఎలా అనిపించింది? బ్లౌజ్ కుట్టిండేది ఈజీగా ఉందా లేదా ఒక తూరు కామెంట్ చేయండి ఫ్రెండ్. తర్వాత బ్లౌజ్ ఈ డిజైన్ సూట్ అయిందా లేదా కలర్ కూడాను ఒక తూరు చెప్పండి. కస్టమర్ చెప్పిన డిజైన్ ఇది. ఓకే ఫ్రెండ్, ఓవరాల్గా ఇలా వచ్చేసింది. ఒక తూరు ట్రై చేయండి మీరును. ట్రై చేస్తే ఎలా వచ్చిందో, ఈజీగా ఉందా లేదా కూడా కామెంట్ చేయండి blouse. Okay friend, thank you video చూసినందుకు. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలంటే మీరు లైక్ చేస్తేనే ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలా రిలేషన్కి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. వీడియో నచ్చిందంటే మిస్ అయ్యకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇంకా కొంతమందికి రీచ్ అనేది అవుతుంది. నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఇంకా కొన్ని వీడియోలు పెట్టాలి మంచి మంచివని. Okay friend, thank you video చూసినందుకు.